పెట్టం బట్ దగర దగ్గర ఒక రెండు ఒక లక్ష ఎనభై వేల మందిని ఆ క్యాంప్ లో తీసుకొచ్చి ఏర్పాట్లు చేశాం ఏ విధంగా చూడడానికి వచ్చాను రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఈ రోజు కూడా ఎక్కడ చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ చేశాం మళ్ళీ విభగం నాలుగు సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్ల కరెంట్ ఉడికి రెండు గంటల లోపలనే మొత్తం కరెక్ట్ ఇచ్చే పరిస్థితి వస్తున్నాం అన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు ఎప్పటికప్పుడు రియల్ టైమ్ గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా కలెక్టర్ సమర్థవంతంగా చాలా వరకు చాలా శుభాలు చూశాను చాలా సంక్షోభాలు చూశాను కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం అదే వరకు రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం ప్రజాప్రతినిధులు కలిసి సమిష్ఠంగా పనిచేశారు ప్రజలకు పెద్ద ఎత్తున రాబోయే తొందరలోని మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం